రారా.
హాయ్ నాన్న. హాయ్ మా బాబాయ్. ఇవాళ బాగా అలసిపోయా.
క్రికెట్ వల్ల, కాలేజ్ వల్ల?
కాలేజ్ వల్ల నాన్న. క్రికెట్ వల్ల ఎవరైనా అలసిపోతారా ఏంటి?
రే, ఆకలేస్తుందా? వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కోనరా, భోంచేద్దు గాని.
17 ఇంటర్వ్యూస్ చాలు, ఇంకా నా వల్ల కాదు.
ఏం పర్లేదులేరా, దిగులు పడొద్దు, ట్రై చేస్తూనే ఉండాలి. 17వదే కదా, ఆ తర్వాత రాబోయేదే నీకు రైట్ జాబ్ అయి ఉండొచ్చు కదా.
18ది ఉండదు నాన్న, నో మోర్ ఇంటర్వ్యూస్. ఎందుకంటే జాబ్ వచ్చిన తర్వాత కూడా ఇంటర్వ్యూస్కి వెళ్తే బాగోదు.
రే
I got the job.
నీ పూజలు Success మా.
నాకు తెలుసు నాన్న నీకు వస్తుందని.
Thanks అమ్మా.
Hey Hari,
Super acting
నానా,
my son, hearty
అన్నయ్య.
I got it, thanks.
congratulations. Well done, well done, very well done.
Job బాగుంది, శాలరీ బాగుంది. అమ్మా, శని ఆదివారాలు సెలవు, ఇంకేం కావాలి? నానా నీకేం చెప్పాను? ఎంబీఏ చదవనవసరం లేదని చెప్పాను కదా.
చదవనన్నావా? ఎంబీఏ చదివినా క్యాట్ ఎగ్జామ్ కూడా 17 టైమ్స్ రాసాడు రా.
రే
అరే బుజ్జి కన్నా, 25 మంది అప్లై చేస్తే ముగ్గురు సెలెక్ట్ అయ్యారు, అందులో మీ అన్న ఒకడు.
నమ్మంటావా?
Like my son.
నమ్మాలంటారా?
అన్నయ్య, I want treat.
నీ ట్రీట్కే ఉందిరా, శకుంతలదే మ్యాథ్స్ బుకేగా, నో ప్రాబ్లం.
ఈసారి అది కాదన్నయ్య, పబ్లిక్ ఎగ్జామ్ కదా, కోచింగ్ సెంటర్లో జాయిన్ చేయించవా?
ఏం అక్కర్లేదు. అంటే డబ్బులు వేస్ట్, టైం వేస్ట్, పైగా అక్కడ చదవటం తప్పితే అన్నీ చేస్తారు.
అంటే నువ్వు కూడా అందుకే జాయిన్ అయ్యావా?
రేయ్
Calm down, calm down, కొట్టుకోకండ్రా. రే అప్పు, నీకు కావాలంటే నువ్వు జాయిన్ అవ్వచ్చుగా. హరీష్, నన్ను మీ అమ్మని మాత్రం సింగపూర్ తీసుకెళ్ళాలరా.
నానా
ఫస్ట్ టైం ఫ్లైట్లో వెళ్ళడం చాలా ఎక్సైటింగ్గా ఉంటుంది.
ఓహో,
తప్పకుండా నానా.
రే వరుణ్, నీకేం కావాలో అడిగావా?
చాలండి, వాణ్ణి ఎంజాయ్ చేయనివ్వండి. మీరిచ్చిన మాట కోసం మీ అబ్బాయిని మాడుకోకండి. మీరే తీసుకెళ్ళాలి.
అలాగే నా బడిపంతుల జీతంతో నీ ముగ్గురు కొడుకుల్ని పెట్టుకుని సింగపూర్ తీసుకెళ్లాలంటే ఇంకో 10 ఏళ్ళు పడుతుంది.
మన ప్రయత్నం మనం చేద్దాం అంతే. ఆ తర్వాత మన చేతిలో ఏముందిరా.
హలో, మీ పెర్ఫార్మెన్స్ ఫస్టా?
రే
No, we are second.
Oh half an hour ఆగుతారా?
ఎందుకు?
మా ఫ్రెండ్ పంపి ఓ లారీ టమాటాలు తీసుకొచ్చి మీ మొహం మీద కొట్టిందాం అనుకుంటున్నాను. రిహార్సల్స్ చూశాను, పరమ చండాలంగా ఉన్నాయి. అరే రిహార్సల్స్ చండాలంగా ఉన్నాయి.
నా నిత్య ఎలవర్తిరా,
ఆహా,
నన్ను కాపాడిందని, కానీ నన్ను నరకంలో వదిలేసి వెళ్ళిపోయిందని. నవ్వింద్రా, చూసావా? నవ్వు లెఫ్ట్ సైడ్లో స్టార్ట్ అయ్యి కళ్ళ దాకా పాకిందిరా.
పాకడానికి అదేమన్నా తొండ? ఎవరి కళ్ళ దాకారా?
తన కళ్ళ దాకేరా. చూడు వెతుకుతుంది, నా కళ్ళ కోసమే వెతుకుతుందిరా.
ఇచ్చేయ్, కళ్ళు ఇచ్చేయ్.
ఏయ్ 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 ఏయ్! సూపర్ రా మామ, సూపర్, ఇరగదీస్తారా. నిత్యా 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 ఏయ్ నిత్యా!
Good afternoon, everyone. We are the host team. For those of you who don't know us, and we are not participating, because if we were, we would win hands down! My name is Sneha. On the right is Varun Krishna on the vocals. Bass guitarist is Ashok, on the keyboards is Manu. Behind me on percussions is Praveen. On the drums is Surya, and the lead guitarist is Arun. ఇప్పుడు మేము పాడబోయే మొదటి పాట
ప్రియతమా నీ వచట కుశలమా నే నిజట కుశలమే.
Varun, what are you doing?
I'm sorry, ఈ ఒకసారి ప్లీజ్, నేను మేనేజ్ చేస్తా. రే బావా అందుకోరా, మొదలెట్టు. Thank you.
ప్రియతమా నీ విచట కుశలమా సాంగ్ సూపర్ రా, సూపర్ రా మామ.
చెప్తారా?
అరే ఎక్కడికి రా? అరే ఇంత మంచి పాట పాడాలని నీకు ఎలా అనిపించిందిరా? వెంటనే మీ వాళ్ళందరూ భలే అందుకున్నారు. ముందే ప్రాక్టీస్ చేశారా?
ప్రాక్టీస్ ఏం లేదురా, ఇంతకుముందు ఇప్పుడు పాడినట్టు గుర్తు అంతే.
టూ మచ్ రా.
Varun, are you here for the debate competition?
1000 రూపాయలు వచ్చిన లోపలికి వెళ్ళద్రా, చావ దెబ్బేస్తారు.
గైస్,
అందుకే ఫ్రీగా వెళ్దాం.
ఏమో అనుకున్నాను కానీ కలర్ఫుల్ గానే ఉంది.
బయట పార్టిసిపెంట్ నేను అబద్ధం చెప్పొచ్చాను, ఇక్కడ కూర్చోవచ్చా?
Yeah. Krishna, oh my God, Varun.
Hi, A Jenny, ఎలా ఉన్నావు? స్కూల్ తర్వాత అసలు కన్ఫర్మ్ లేదు. By the way, he's my friend Prakash.
Hi.
వీడి సంగతి వదిలే. వరుణ్, వావ్, ఇందాక ఎంత బాగా పాడావో తెలుసా? అసలు నువ్వు ఇంత బాగా పాడతావని నేనెప్పుడూ అనుకోలేదు. స్కూల్లో కూడా ఎప్పుడు పాడినా లేదే. స్కూల్ అయిపోయిన తర్వాత మాతో మాట్లాడమే మానేసావు. సో మీన్, మనందరం ఎంత క్లోజ్ గా ఉండేవాళ్ళం, తర్వాత మాతో టచ్ లో లేకుండా పోయావు. చాలా టూ మచ్ రా. కానీ నేను నిత్య ఇప్పటికీ బెస్ట్ ఫ్రెండ్స్ తెలుసా, ఒకటే కాలేజ్ కూడా, అయినా వేరే డిపార్ట్మెంట్ అనుకో. తను psychology.
Silence. Could all the participants please take their seats?
సరే కూర్చుందా?
పద.
హాయ్.
ఒళ్ళో కూర్చుంటావా ఏంటి? రా.
The topic for today's debate is to forgive and forget, strength or weakness. The first participant for today's debate from Villa Mary's College is Nitya Yelavarthi.
Good morning. Forgiving and forgetting, strength or weakness?
ఇంగ్లీషా?
Can forgiveness be objectively defined?
తలపోట్రా బాబు, నేను వెళ్ళిపోతాను రా.
To forgive without forgetting is to not forgive at all. To err is human nature, and it would be a mistake for any of us to believe that we are above making one. And it is true, however unfortunate, that we fail the people we love and care about most of the time. And in such a situation, do we not deserve a chance to redeem ourselves?
రే, మనం ప్రేమలో ఉన్నప్పుడు మనం చూసే సినిమాలు, మనం వినే పాటలు అన్నీ మన గురించి అన్నట్టు అనిపిస్తాయంట్రా.
Should our loved ones be prevented from making And who are we to decide? There is no rule book of forgiveness, is there?
ఎక్కడో విన్నాను.
If we do decide, then maybe we are in need of forgiveness.
నీ పాదం మీద పుట్టు మచ్చన చెల్లెమో, ఆ పాట విని అలా అనిపిస్తుందారా?
And then, would we not expect to be forgiven?
ఊరికే మాటి మాటికి ఫర్గెట్ అండ్ ఫర్గివ్ ఉంటుందని నీ గురించే మాట్లాడుతుంది అనుకుంటున్నావా, లేకపోతే జరిగింది అంత మర్చిపోయింది అనుకుంటున్నావా?
Forgetting. Which is why we are even quoted.
Obviously రా. ఇంత బాగుందేంట్రా, ఇంత అందంగా ఉంటుందని ఎప్పుడు అనుకోలేదు.
About making mistakes, learning from them.
ఒరే నాకు అది బాగుంది, ఇది బాగుంది, ఇదైతే సూపర్ గా ఉందిరా.
And if we to accept as we
మొత్తం అందరు నచ్చేస్తున్నారా. inter వరకు బాయ్స్ స్కూల్ కదరా.
Sometimes a second chance is the best gift that you can give someone you love. And if you love someone, sometimes a second chance is the best gift you can give yourself. Thank you. Thank you.
పోరా, ఏదో ఒకటి మాట్లాడరా.
ఏం మాట్లాడింది?
హాయ్ how are you అని మొదలెట్టి పెళ్లి చేసుకున్నాను ఫినిష్ చేయరా.
అది కాదురా.
ఒరే ముందే చెప్తున్నా, ఇలాంటి సిచ్యువేషన్స్ ఈ అమ్మాయిలు గ్యాస్ బెలూన్స్ లాంటిరా. ఒకసారి వదిలేసావు పుర్రు. వెళ్ళరా, ఆల్ the best రా.
వెనక్కి తిరగొద్దు. నిన్న మనం చూసిన ఆ క్యూట్ గా ఇప్పుడే క్లాస్లోకి వచ్చాడు. ఏమేసుకున్నాడే?
Don't look at him like that.
ఆ అమ్మాయి అదిరిందా?
Okay okay fine, all right. Nithya, ఒకసారి నీ కెమిస్ట్రీ బుక్ ఇవ్వు.
ఆ అమ్మాయి నాకు తెలుసు అనుకుంటా.
సూపర్.
Yeah, finished.
పేరేంటి? Okay, నీకు తెలిస్తే తనతో మాట్లాడచ్చుగా.
వరుణ్ కృష్ణ, మనిద్దరం చిన్నప్పుడు కలిసి ఆడుకునేవాళ్ళం. ఇంకా గుర్తురాలేదా?
అప్పుడు మన ఇద్దరం మంచి ఫ్రెండ్స్ కూడా. నేను మీ ఇంటికి చాలాసార్లు వచ్చేవాడిని. అండ్ మీ మమ్మీ చేసిన పూరి కుర్మ నాకు చాలా ఇష్టం. మన ఇద్దరం కలిసి ఒక డ్రాయింగ్ కూడా వేసాం.
తర్వాత ఏమైంది మరి? మనం ఎందుకు మాట్లాడడం మానేశాం? నీకు వేరే ఫ్రెండ్స్ దొరికారా?
అంటే ఆ తర్వాత మీరు అక్కడి నుంచి వెళ్ళిపోయారు.
అందుకే మనం మాట్లాడడం మానేశాం.
అందుకు కాదు, కానీ నీకు తెలుసు అనుకుంటా ఎందుకో. సో ఎనీవేస్, మళ్ళీ కలుద్దాం.